చూసుకుంటే ఉపాధి హామీకి సంబంధించి ఉపాధి హామీ పథకంలో భాగంగా కొత్త మార్పులు అయితే చేయడం అయితే జరిగిందనమాట.
తల ఎందుకు తడుపుకున్నావు? తల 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 ఎందుకు తడుపుకో?
నరేగా నరేగా చట్టాన్ని సవరించిన కేంద్రం. అయితే మనం చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ఉపాధి హామీ పథకంలో భాగంగా కొత్త పనులు అయితే చేర్చడం జరిగింది.
మరి ఎందుకు వేసుకున్నావు? తలకి ఎందుకు వేసుకున్నావు నువ్వు నీళ్ళు?
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వర్షపు నీటి సంరక్షణ కార్యక్రమాలకు ఇక అత్యధిక ప్రాధాన్యం ఉన్నట్లయితే తెలుస్తూ ఉందన్నమాట.
నువ్వే చేసావు, తల కాదు. తలకి ఎందుకు వేసుకున్నావు?
ఈ మేరకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు షెడ్యూల్ వన్లో సవరణలు అయితే చేసిన కేంద్ర ప్రభుత్వం వాన నీటి సంరక్షణ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టాలని రాష్ట్రాలను అయితే ఆదేశించింది.
తలకి ఎందుకు వేసుకున్నావు? లక్కీ వేసాడా? అదిగోండి, తీసివేయి, పెట్టేస్తాను
భూగర్భ జలాలు అడుగంటిన గ్రామాల్లో ఉపాధి హామీ పథకం లేబర్ బడ్జెట్లో ముప్పై శాతం నుంచి అరవై శాతం నిధులు ఖర్చు చేయాలని కూడా సూచించింది.
పెట్టేస్తాను తీసి పెట్టేస్తాను. చెట్టు లక్కీ తల రాలిపోయినట్టుంది, చెట్టుకి పెట్టేస్తాను.
దేశంలోని పలు రాష్ట్రాల్లో భూగర్భ జలాల వినియోగం బాగా పెరగడంతో అలాంటి చోట్ల మనం చూసుకుంటే తాగునీటి ఎద్దడి తీవ్రంగా అయితే ఉంటుందన్నమాట.
వద్దు, బట్టలు వేసుకో, బట్టలు వేసుకో. చూడు తల తడుపుకో. ఏం
ఇక ఈ నేపథ్యంలో ఉపాధి పథకంలో వర్షపు నీటి సంరక్షణ కార్యక్రమాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించింది. ఇందుకోసం గ్రామాలను మూడు కేటగిరీలుగా విభజించడం అయితే జరిగిందనమాట.
బట్టలు వేసుకో, బట్టలు తీసుకో, బట్టలు తీ, బట్టలు వేసుకో.
భూగర్భ జలాలు బాగా అడుగంటిన గ్రామాలను కేటగిరీ ఏ కింద గుర్తించారు.
వద్దు, చేతులు పోతుంది చెప్తాను. బట్టలు తెచ్చుకో.
ఇలాంటి చోట వర్షపు నీటి సంరక్షణకు ఉపాధి బడ్జెట్లో అరవై శాతం నిధులు ఖర్చు చేయనున్నారు.
పెరుగు తినిపించినా బట్టలు
సమస్య అక్కడ పాక్షికంగా ఉన్న గ్రామాల్లో ఒక కేటగిరీలో చేర్చి బి కేటగిరీలో చేర్చారు.
అయిపోయింది.
నలభై శాతం నిధులు వెచ్చిస్తారన్నమాట. ఇక్కడ ప్రస్తుతానికి సమస్య లేకపోయినా కూడా భవిష్యత్తులో భూగర్భ జలాలు అడుగంటిపోయే అవకాశం ఉన్న గ్రామాలను కేటగిరీ సిలో చేర్చారు. ఇలాంటి ప్రాంతాల్లో ముప్పై శాతం నిధులైతే ఖర్చు చేయనున్నారు. మూడు కేటగిరీలోని గ్రామాల్లో చెరువులు పూడిక తొలగింపు, కొత్త చెరువులు తవ్వకం, పంట కుంటల నిర్మాణం, కాలువలు తవ్వడం పనులు అయితే చేపడతారనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉపాధి హామీకి సంబంధించి ఇలా కొత్త మార్పులు అయితే వస్తున్నాయి ఉపాధి హామీ పనికి సంబంధించి.
చోటా భీమ్, చోటా భీమ్ ఈ పాలు
సో ఇది అప్డేట్.
చోటా భీమ్ ఉంటుందండి.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.